హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి నవంబర్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి శనివారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతులు దిగుమతులు అయితే వస్తాయండి. దిగుమతులు వస్తాయి కానీ బేరాలు జరగవు. శని ఆదివారం సెలవు ప్రతి వారం కూడాను. Only five days working days ఏదైనా కానీ ఏదైనా. మరి ఈ వారంలో మరి ఈ వీడియోలో తెలుసుకునేది ఏంటంటే ఈ వారంలో మార్కెట్ ఎట్లా జరిగింది, అసలు మార్కెట్ పరిస్థితి ఏంది. పోయిన రెండు వారాలు బాగా ఉంది, రేటు పెంచారు, మళ్ళీ ఈ వారంలో ఎందుకు తగ్గించారు, అసలు మిర్చి ధరలు వస్తాయా రావా, దీనికి గల కారణం ఏంది, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఉన్నాయా లేకపోతే ఏ ఆర్డర్లా అని ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. మీరు ఎవరైనా ఇదే ఫస్ట్ సారిగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన అందరూ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ అన్న మనది ఏ రోజు ఆరే డే లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. మేము వీలైన దీనిగా నలుగురిని కనుక్కుంటాం, నలుగురిని కనుక్కొని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళు ఏది నలుగురిలో ముగ్గురు ఏది కరెక్ట్ చెప్పారు అదే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను మీరు ఏదైనా కానీ. కాబట్టి ఒక లైక్ చేయండి, సపోర్ట్గా ఉండిద్దండి. మరి పోయిన రెండు వారాల విషయానికి వస్తే రెండు వారాలు కూడా మార్కెట్ రేటు బాగా రేంజ్లో ఉంది. మరి ఎందుకు రేంజ్ అయింది, ఈ వారం ఎందుకు డౌన్ అయింది? పోయిన చాలామంది ఎంక్వైరీ చేశా, పోయిన రెండు వారాలు కొంతమంది విషయం ఏంటన్నా స్టాకులు ఎంత ఉన్నాయి, గుంటూరులో స్టాకులు ఎంత ఉన్నాయి, పోయిన పోయిన రెండు నెలల నుంచి కూడా ముప్పై లక్షలు చెప్తున్నారు, ఎందుకని చెప్తున్నారు అంటున్నారు. ముప్పై లక్షలు ఇప్పుడు కూడా నిన్న కూడా చాలామంది ఎంక్వైరీ చేశా, ముప్పై లక్షలు అంటున్నారు. ఎందుకన్నా ముప్పై లక్షలు ఉంది మరి ఎప్పటి నుంచి చెప్తున్నారు అంటే, తమ్ముడు పోయిన రెండు వారాలు బయట నుండి ఏసీల నుండి వచ్చిన సరుకు కానీ గుంటూరులో సరుకు అమ్ముడు పోయింది ఏదైనా కానీ ఎయిటీ పర్సెంట్ సరుకు స్టాకులో కొనుక్కొని ఇక్కడ ఏసీల్లో పెట్టుకున్నారని చెప్తున్నారు. ఏదైనా కానీ అయితే మాత్రం అర్థమవుతుందా, ఇక్కడ కొనుక్కున్న సరుకు అంటే బయట నుండి రోజుకి ఇరవై వేలు వరకు వచ్చే ఆ వారంలో బాగా ఎక్కువ వచ్చాయి. ఆ బయట నుండి వచ్చిన సరుకు కానీ ఇక్కడ ఏసీలో సరుకు కానీ ఎక్కడ కొని మళ్ళీ అదే ఏసీలో స్టోరేజ్లో స్టాకులు పెట్టుకోవడం జరిగింది. అందుకే నా రెండు వారాలు కొద్ది రేంజ్లో పరిగెట్టింది. అంతేగాని కొత్తగా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఏమీ రాలేదని ఎవరినడిగినా అదే చెప్తున్నారు. ఉన్న ఆర్డర్లే నడుస్తున్నాయి ఏదైనా కానీ. తేజాకి మెయిన్ తేజాకే ఎందుకు డిమాండ్ రావట్లేదు, గల కారణం ఏంది? ఒక పక్క చైనా బంగ్లాదేశ్ వాళ్ళు కూడా సేమ్ కోరుకుంటున్నారంట, దేవుడా తేజాకి డిమాండ్ వస్తే బాగుండు, మా కాడ కూడా తేజ పంట వేసాము మేము అమ్ముకోవాలని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చైనా బంగ్లాదేశ్ ఇంతకుముందు తేజ ఎక్కడి నుండి వెళ్ళేది ఎక్స్పోర్టింగ్ ఆర్డర్, ఇప్పుడు వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ కాడ కూడా పంట వేయడం వల్ల వాళ్ళ దేశానికి మానేసింది తేజ ఎక్స్పోర్టింగ్. అక్కడి నుండి ఏమైనా పై దేశాలకి ఇతర దేశాలకు వెళ్తే అది వెళ్తుంది. అది కూడా నూట యాభై యాభై లోపే ఎక్స్పోర్టింగ్ ఆర్డర్లు వేసే వాళ్ళ పదిహేను వేలు పదిహేను వేలు రెండు వందలు మూడు వందలే కొంటున్నారండి. పదిహేను వేల ఐదు వందలు ఏమైనా మార్కెటింగ్ జరుగుతుందంటే మాత్రం అది కేవలం స్టాకులోళ్ళే కొనుక్కొని స్టాక్ పెట్టుకున్న వాళ్ళే నూట యాభై ఐదు రేంజ్లో కొంటున్నారు. పార్టీ వాళ్ళు ఎక్స్పోర్ట్ ఆర్డర్లు అయితే నూట యాభై నుంచి రెండు మూడు రూపాయల్లోనే కొంటున్నారని చెప్పారు ఎవరిని అడిగినా కానీ. తేజ ఎక్కడ చూసినా తేజాలు ఉన్నాయండి. మెయిన్ విషయం చెప్ప గుంటూరులో చాలా చోట్ల తేజాలు ఉన్నాయి, అందుకని తేజాలకైతే బాగా డిమాండ్ తగ్గింది. ఓ పక్క two zero four three two zero four three బాగా తక్కువగా ఉంది అని చెప్పి అది కూడా కొని స్టాక్ పెట్టుకుందామని వరంగల్ అక్కడ బ్యాడిగి మార్కెట్లో పెంచారు రేటు. పెంచేసరికి ఏం జరిగింది, రేటు పెరగడం వల్ల అవి పదివేలు పదిహేను వేలు కెపాసిటీ మార్కెట్ రేటు. అట్లాంటి దానికి ఒక్కసారిగా డెబ్బై వేలు సరుకు మార్కెట్లో తెచ్చేసరికి అమ్మో ఎంత ఉందా టూ జీరో ఫోర్ త్రీ సరుకు అనవసరం లేదని రేటు పెంచామని ఒకసారి డౌన్ చేశారని చెప్తున్నా చెప్పడం జరిగింది చాలామంది అయితే. అందుకని ఇరవై ముప్పై వేలు గుంటూరులో ముప్పై వేలు జరిగింది టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేలు కూడా జరగట్లా. రోజు రోజుకి రోజుకి తగ్గుతా వచ్చి నిన్న పద్దెనిమిది పంతొమ్మిది వేలు ఇరవై వేలు లోపే జరిగింది ఏదానికైనా. అది కూడా అడిగేవాళ్ళు లేరు, పెద్దగా డిమాండ్గా అడగట్లేదు టూ జీరో ఫోర్ త్రీ రకం వచ్చారు కూడా. ఓ పక్క కర్నూలు డీడీ, కర్నూలు డీడీ చాలా వరకు రైతుల కాడదు కానీ ఎవరి కాడదు కానీ లేదు, అయిపోయింది. ఎవరికాడో కొందరి కాడే ఉంది, పార్టీ వాళ్ళ కాడ ఏదైనా కానీ అది బాగా నడుస్తుంది, డెబ్బై డెబ్బై ఐదు నడుస్తుంది. ఒక పక్క కొత్త కాయలు కూడా వస్తున్నాయి, కొత్తవి కూడా పదహారు పదహారున్నర పదిహేడు వేలు దాకా జరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్త కాయలు ఒక టూ జీరో డీడీనే కాదు ప్రతి ఒక్క క్వాలిటీ కూడా వస్తుంది. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా కొంతమంది అమ్మాలా వద్దా, రేటు వస్తుందా రాదని అంటున్నారు. అన్న రేటు రావడమే వస్తుంది, ఎప్పుడు వస్తుందో చెప్పలేము. నవంబర్ లాస్ట్ వచ్చిద్దా, నవంబర్ లాస్ట్ ఆల్రెడీ అయిపోయింది, ఈ వారంలో తెలిసిద్ది. రేపు వారం కూడా ఇంకా డౌన్ నడిచిద్ది అన్న. ఎక్స్పోర్ట్ ఆర్డర్లు కొత్తగా ఏమి లేవు, ఉన్న ఆర్డర్లే నడుస్తున్నాయని చెప్తున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ ఇది రేపు సోమవారం నుండి కూడా ఈ నవంబర్ అంతా ఎంత నడిచిద్ది. డిసెంబర్ లాస్ట్ దాకా వెయిట్ చేయాలి. డిసెంబర్ లాస్ట్లో ఏమైనా రేటు వస్తే వస్తుంది, లేదా జనవరిలో వస్తుంది అంటున్నారు. ఇదే మాట దాదాపుగా రెండు మూడు నెలల బట్టి ఐదు ఆరు నెలల బట్టి యాడ్ తీసిన కానీ చెప్తున్నారు నెక్స్ట్ మంత్ పెరిగిద్ది, నెక్స్ట్ మంత్ పెరిగిద్ది అని. ఎవరము ఏది చెప్పలేము. ఒకవేళ పెరిగిన ఐదు వందలు వెయ్యి కింటా పెరిగిద్ది, అది కూడా చెప్పాలంటే ఈ లోపు ఈ వడ్డీలకే వస్తాయి. దాన్ని బట్టి మీ ఇష్టం, మీ ఒపీనియన్ మీదే, అమ్ముకోవాలన్నా ఉంచాలన్నా మీది. ఎందుకంటే ఒక పక్క కొత్త కాయలు ప్రతి ఒక్క క్వాలిటీ వస్తుంది, తేజాలు వస్తున్నాయి. తేజాలు అయితే పద్నాలుగు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఎనిమిది, పదిహేను వేలు దాకా అడుగుతున్నారండి. కానీ సుపీరియర్ క్వాలిటీ అయితే ఫస్ట్లోనే ఒక రోజు అయితే పది పదహారు వేలకి వేశారు, నూట పదిహేను వేల తొమ్మిది వందల చిల్లర వేశారనమాట. ఫస్ట్ ఒకసారి క్వాలిటీ బాగుందని అక్కడి నుంచి కొత్త కాయలు ఆటి తేజాకు కూడా తగ్గించారు. సూపర్ టెన్ నిన్నటిదాకా ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి కూడా వేయడం జరిగింది. ఇరవై వేల ఐదు వందలు కూడా కాటాలు జరిగినాయి గుంటూరు మార్కెట్లో. ఇప్పుడు పదిహేడు, పదిహేడున్నర, పద్దెనిమిది వేలు టాపు. ఈ సూపర్ టెన్లో కలిసే కాయ ఒకటి క్లాసిక్ రకాలు ఉన్నాయి. క్లాసిక్ పన్నెండు పదమూడు వేలు, ఇంకా మహా అయితే పద్నాలుగు వేలు కన్నా పైన ఉండేది కాదు. అట్లాంటిది క్లాసిక్లో డిమాండ్ పెంచారు, ఎందుకంటే ఇది అందులో మిక్సింగ్ అవుద్ది, దానికి దీనికి డిఫరెంట్ వాళ్ళతో ఇంక ఉండిద్ది. ఇది దాదాపుగా పదిహేడు వేలు దాకా పెంచారు క్లాసిక్ రకాలు, పదిహేడు వేలు చేశారు ఏదైనా కానీ. ఈ క్లాసిక్లు ఇవన్నీ బాగున్నాయి. ఒక ఆరుమూరు, టూ సిక్స్, తేజ ఈ రకాలు మాత్రం పదిహేను వేలు లోపు ఏదైనా జరుగుతున్నాయి. ఇవైతే సార్క్ తేజ ఈ నాలుగు రకాలు ఏదైనా మార్కెట్లో స్లోగా ఉన్నాయి ఈ రకాల వారికి. మిగతా రకాలన్నీ బాగా నడుస్తున్నాయి, సీడ్ రకాలు కానీ ప్రతి ఒక్క క్వాలిటీ కానీ. ఎల్లో గోల్డ్ గురించి అయితే నిన్న ఆయన అంజీ అని ఆయన ఎంతో నన్ను ప్రాధేయపడ్డాడు, అన్న నీ వల్ల నేను అమ్ముకున్నాను నన్ను మంచి రేటుకి, లేకపోతే నేను ఇంకా ఉండిపోయేవాడిని. రేపు పొద్దున్న మాట దేవుడు ఎరుగు, ఇవాళ రేటు ఇవాళ ముప్పై మూడు వేలకు అడుగుతున్నారంటే అమ్ముకోయ్యా. సీజన్లో ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై మూడు వేలు లోపు అడిగారు అన్న. ఇరవై ఐదు వేలు అడిగితే ఇచ్చేద్దామని చూసాను, ఎవరు ఇరవై ఇరవై ఐదు వేలకు అడగలేదు, ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు లోపు అడిగారు. నేను ఏసీలో పెట్టుకున్నాను, ఇప్పుడు ముప్పై మూడు వేలకు అమ్ముకున్నానయ్యా నీ దయ వల్ల. నాదయ్యనే కాదు, నన్ను అడిగాడు ఎట్లా జరుగుతుందని. ముప్పై ఎనిమిది వేలు వేసారన్న సుపీరియర్ క్వాలిటీ అంటే ఆయన పెట్టాడు. డీలక్స్ రకాలు సుపీరియర్ కాదు, ఆరెంజ్ రకం కలుస్తుంది అందులోన. ఇరవై ముప్పై మూడు వేలు వేశారు, thanks చెప్పాడు, వెళ్ళిపోయాడు. అది అట్లాగా పెరిగిద్దని కొన్ని రకాలైతే పెరుగుతుంది. ఏ సరుకు తక్కువ ఉందో మార్కెట్లో ఆ సరుకు అయితే బాగానే పెరుగుతుంది. ఎల్లో గోల్డ్ వచ్చేసరికి అయితే మాత్రం ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో వాడుతారండి. నెక్స్ట్ అలాగే అప్పడాలకి కూడా వాడతారంట. అప్పడాలకి వేసే కారం పొడులు కూడా ఇవి ఎల్లో గోల్డ్ వాడతారనమాట. అందుకని వాటికి డిమాండ్. అది కాక ఎక్కువ లేదు సరుకు, ఎక్కువగా ఉంటే మరి అది దానికి ఎట్లా ఉండదో తెలిసేది ఏదైనా కానీ వచ్చేసరికి అయితే. ఓ పక్క బంగారం పెంచారు. బంగారం పదహారు నుంచి పదిహేడు, పదిహేడున్నర, పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర దాకా వేసినారండి. బుల్లెట్లు కూడా బాగానే పెంచారు. బుల్లెట్లు కూడా డీలక్స్ రకాలు పదహారు నుంచి పద్దెనిమిది వేలు దాకా జరిగినాయి ఏదైనా కానీ. ఈ రకాల వరకు ప్రతి ఒక్కటి ఈ వన్ జీరో వన్ సువర్ణ బేడగా ఈ రకాలు అంటారా, ఇవన్నీ నార్మల్ రేటుకే జరుగుతుంది. ఇవి కూడా పదహారు, పదహారు, పది, పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా జరిగినాయి. ఇవి కూడా డీలక్స్ రకాలు అయితే. ఆరుమూరు మాత్రం నూట యాభై రూపాయల దాకా చేశారు. మళ్ళీ అలాగే నలభై రూపాయలు చేశారు. వెయ్యి రూపాయలు డౌన్ చేశారు ఒక్కసారిగా. ఏదైనా ఒకసారిగా పెంచేస్తున్నారు, ఒకసారి దించేస్తున్నారు. దీనికి గల కారణమేంది? అందరికీ అదే డౌట్. లేదన్నా ఈ పెంచిన వాళ్ళు అందరూ స్టాకులు పెట్టుకోవడాకే, ఎక్స్పోర్ట్ ఆర్డర్లు ఏమీ బైక్ అంత రేట్ల మీద ఏం పోవట్లేదు, స్టాకులు పెట్టుకుంటున్నారు చాలామంది. ఆశ సరుకు లేదు వస్తుందని ఆశతో కొంతమంది పెట్టుకుంటున్నారు. ఆరుమూరు కానీ, తేజ కానీ, ఈ క్లాసీ సూపర్ టెన్ కానీ, ఈ రకాలన్నీ చాలా రకాల వారిగా చాలామంది అయితే స్టాకులు పెట్టుకుంటున్నారు కేవలం అది. అందుకే వాళ్ళే రో పెచ్చులో కొంటున్నారు. కౌంటర్ లేదా కౌంటర్ సేల్ వాళ్ళు, కౌంటర్ సేల్ వాళ్ళు రో పెచ్చులో కొంటున్నారు. గుంటూరులో బ్రాండెడ్ పార్టీలు, బ్రాండెడ్ అంటే పెద్ద పెద్ద పార్టీ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు కంటిన్యూస్గా కొనేవాళ్ళు అనమాట, బ్రాండెడ్ వాళ్ళు. వాళ్ళు మాత్రం ఏ ఒక్క క్వాలిటీ కూడా తక్కువలోనే కొంటున్నారు. ఆ ఎక్స్పోర్టింగ్ జరుగుతూ ఉంది ఎప్పుడు జరిగినట్టు ఇప్పుడు కూడాను. తేజాలు వాళ్ళు ఇప్పుడు కూడా నూట యాభై, యాభై రెండు, యాభై మూడే మహా అయితే, లేదంటే పదిహేను వేలు లోపలే కొంటున్నారు. ఎక్స్పోర్టింగ్ జరుగుతూ ఉంది, జరిగేది అయితే ఎక్కడికైనా కానీ వెళ్ళేదైతే వెళ్తా ఉంది ఏదైనా. ఈ విధంగా ఈ కొత్తగా ఎక్స్పోర్ట్ ఆర్డర్ వాళ్ళు ఏమి రేటు పెంచలే. ఇక్కడ గుంటూరు లోకల్ వాళ్ళు వీళ్ళే రేట్లు పెంచారు. మళ్ళీ రేట్లు వాళ్ళు కొండ మానేశారు, రేటు తగ్గిపోయింది. వాళ్ళక్కడ డబ్బులు ఉండి కొన్నారు మన రెండు వారాలు, అంతేగాని వేరేలాగా ఎక్స్పోర్ట్ వల్ల ఏమీ తగ్గ తగ్గేది పెరిగేది లేదన్న. మార్కెట్ గురించి ఇంకా వస్తుంది వస్తుంది అని చెప్తున్నారు. కొత్తగా ఓ పక్క నుండి వస్తుంది, ఇంకా ఏం వస్తుంది? ఇంకా కొత్తగా ఆల్రెడీ కొన్ని పార్టీ వాళ్ళు అడిగితే మాకు కొత్త వచ్చినా కొనుక్కుంటాము, అవసరమైతే రెండు మూడు వారాలైనా ఆగుతాము అన్నాను అంటున్నారు. ఆల్రెడీ ఈ వారం వల్ల రోజుకి వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు దాకా దిగుమతులు కొత్త సరుకు వస్తూనే ఉంది. సీడ్ రక తాళ్ళు రకాలు అవని, ఎర్రగాయలు అవని ఏవైనా ఈ వర్షాన్ని దెబ్బతిని ఎక్కువ కర్నూలు ఏరియా నుండే వస్తున్నాయి. కాకపోతే మరీ ఎక్కువ ఏం రావట్లేదు, మంచి క్వాలిటీలు అయితే రావట్లేదు అది కూడాను. ఈ వారం వల్ల దాదాపుగా నలభై వేలు నుంచి నలభై ఐదు వేలు, యాభై వేలు, యాభై ఐదు వేలు కూడా ఈ ఐదు రోజులు అమ్మకాలు జరిగినాయి. ఇందులో సగం సరుకు లోకల్లోనే ఉంటుంది, సగం సరుకు బయటికి పోతుంది. ఏదైనా కానీ కొన్న సరుకు అల్లా పైకి ఏం పోవట్లేదు, ఎక్స్పోర్టింగ్ ఏది అది కూడా పోవట్లేదు. అది వాస్తవం చెప్పాలంటే మాత్రం ఏదైనా ఆరుమూరు పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు ఉన్నదాన్ని పదిహేను వేలు చేసేసరికి ఓ ఒక రోజు అల్లా మొత్తం ఆరుమూరు పెట్టారు. ఏ షాపులో చూసినా ఓ అమ్మ ఆరుమూరు సరుకు ఎంత ఉందా అని చెప్పి మళ్ళీ ఏం చేశారు, డౌన్ చేశారు దాన్ని. అట్లా ఏ సరుకు అయితే లేదని తెలిసిందో అది దాని రేట్ డిమాండ్ చేస్తున్నారు. ఒకసారిగా అందరూ శాంపిల్స్ పెట్టేసరికి ఆ కాయల్ని ఆ క్వాలిటీని మళ్ళీ డౌన్ చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క క్వాలిటీ అంతే అలాగే జరుగుతుంది. క్లాసిక్లు అయితే అయ్యో క్లాసిక్లు వంద దాకా కనబడే కాదు.
క్లాసిక్లు ఎప్పుడు పదహారు, పదహారున్నర, పదిహేడు వేలు జరుగుతుందో తెగబెట్టారు క్లాసిక్ రకాల శాంపిల్. ఒకసారి డౌన్ చేశారు. టూ జీరో ఫోర్ త్రీ అంతే రకం జరిగింది. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మాత్రం పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర దాకా జరుగుతుందండి. ఎక్కడా కనబడట్లే. ఏదో ఒకటి రెండు షాపులు ఉన్నాయి డీలక్స్ రకాలు ఉన్నాయి. అది కూడా అందరు పెడితే తగ్గిద్దేమో, కానీ అది తగ్గలేదు. ప్రస్తుతానికి ఎనభై ఎనభై నూట ఎనభై ఐదు రూపాయల దాకా నిన్న శుక్రవారం కూడా ఎనభై ఐదు రూపాయలు వేశారండి. సెంజండి బ్యాడ్కి మాత్రం పదహారు, పదహారున్నర, పదిహేడు కూడా చెప్తున్నారు. ఏదైనా పదహారు, పదహారున్నర దాకా జరిగిన డీలక్స్ రకాలే నేను అన్నీ చెప్పేదండి. వీటిలో స్టార్టింగ్ ప్రైజ్ ఏదైనా కానీ మీడియాలు మీడియం బెస్ట్ అయితే పదివేలు నుంచి పదమూడు, పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతుంది ఈ రకాల. తేజ కాకుండా మిగతా రకాలైతే తేజ అయితే పదివేలు నుంచి పదమూడు వేలు ఎక్కువ జరుగుతుంది. పదకొండు వేలు నుంచి పదమూడు, పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతున్నాయి తేజాలు. పద్నాలుగున్నర, పది, పద్నాలుగు ఐదు వందలు జరగాలంటే కొంచెం సైజు ఉండాలి, రంగులు అన్నీ బాగుండాలి. ఏదైనా చాలామంది అమ్మేసుకుంటున్నారు ఉన్న ధరలోనైతే మాత్రం. కాదు కొనుక్కున్న వాళ్ళు పార్టీ వాళ్ళు ఏం కొనుక్కోవట్లేదు. సగం ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్పోర్టింగ్ వెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ లోకల్లోనే ఉంటుంది ఏదైనా కానీ చెప్పాలంటే మాత్రం మిర్చి వరకు. ప్రతి సంవత్సరం డిసెంబర్ జనవరిలో వచ్చే పార్టీలు మళ్ళీ డిసెంబర్ నుంచి జనవరి నుంచి వస్తారు కొత్త వాళ్ళు ఏమైనా ఎవరైనా కానీ. ఎందుకంటే కొత్తగా వస్తుంది కొందామని వస్తారు రావడం అయితే. వాళ్ళు వచ్చినా కానీ ఈ ఏసీ సరుకా అని ఆలోచిస్తారు, కొనటానికి ఆలోచిస్తారు. మనకు ఉండే కొద్దీ మన కాయలో క్వాలిటీ కూడా తగ్గిద్ది ఏసీలో కాయకి. తేజాలు బిఎఫ్ రకాలు ఎల్లో టైప్ అయిపోతే పదివేలు నుంచి పదమూడు వేలు దాకా వేస్తున్నారు. అంత పైన అది కూడా వేయట్లేదు. మూడు సంవత్సరాల కాయలు అయితే ఎల్లో టైప్ అయిపోతున్నాయి. ఈ టూ సూపర్ టెన్లు కూడా అంతే జరిగినాయి. ఎల్లో టైప్ అయిపోయినవి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు వేస్తున్నారు ఎల్లో టైప్ అయిపోతే. ఉండే కొద్దీ మనకే ఇంకా లాస్ అది కూడాను. అట్లా మేము ఏది చెప్పలే, మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒక పక్క వాతావరణం అని చెప్తున్నారు, వాతావరణం అని మనల్ని భయపెడుతున్నారు, కావాలని చెప్తున్నారు, నిజంగా చెప్తున్నారు. మొన్న అలాగే మూడు రోజుల తుఫాను మొత్తం లేపేసిద్ది, ముంచేసిద్ది అన్నారు. ఏమీ లేదు అనా సెలవులు. కాకపోతే చిన్న చిన్న ఇది పడి బయటికి వెళ్ళవకని చేసింది. మళ్ళీ ఈ నెల ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తుఫాను అని చెప్తున్నారు. ఈ రకరకాల కొత్త కొత్త పేర్లు, సినిమా పేర్లు లాగా తుఫాను రకరకాల పేర్లు వస్తున్నాయి. అది భయపెడుతున్నారో మరి ఏం తెలియదు. అది కూడా ఒకసారి ఆలోచించుకుని పరిస్థితి బట్టి అయితే ఒకటి తుఫాను వస్తే మళ్ళా పెరిగిద్దా ఏంది? ఏం పెరిగినా పెరగకపోయినా పార్టీ వాళ్ళు ఏం పెంచరు. ఇక్కడ వాళ్ళు ఏమైనా సరుకుపోయింది రేటు వస్తుందని కొన్ని ఆశ మీద కొనుక్కొని పెడుతున్నారు అంతేగాని కొత్తగా ఆర్డర్లు వస్తాయని ఎవరికి అంత తొందరగా లేదు. జరుగుతున్న మార్కెట్ బెస్ట్ అనేది తేజ అయితే పదహారున్నర అవుద్ది, పదిహేడు వేలు అవుద్ది అని చెప్తా ఉన్నారు. ప్రతి వారంలో గ్రూపుల్లో మెసేజ్లు పెడుతున్నారు. ఏది ఇంకా రోజు రోజుకి డౌన్ అవుతుంది కానీ అవి పెంచేది లేదు. నిన్న మాత్రం కోల్డ్ స్టోరేజ్లోనైతే పదిహేను వేలు యాడ్లు అడిగినారంట. ఏసీ గాడికి వెళ్ళాక పదిహేను వేలు మూడు వందలు అయితే అమ్ముతామని చెప్తూ మొత్తం కోసి ఉన్నాయి పెండింగ్లు. అది కూడా మీకు వీడియో తీశాను. అంతే ఒకవేళ ఎవరికైనా అవసరం వచ్చి ఒక వంద యాభై బస్తాలు అడిగితే డిమాండ్గా చెప్తున్నారు. లేదు ఎడగైతే ఇంకో చోట దొరికిద్దని అని అనేసరికి ఇంకా లేదు, వాళ్ళు అడిగిన రేటుకి ఇవ్వాల్సి వస్తుంది. అట్లాగా ఏదైనా కానీ పెద్ద మార్కెట్ ఇది, ఈడ కాబట్టి ఇంకో చోట సరుకు ఉంటుంది. ఈ షాప్లో నా నూట యాభైకి ఇవ్వలేదు అనుకో, వేరే షాపులు ఇచ్చేస్తున్నారు అదే నూట యాభైకి అదే క్వాలిటీ, ఏదో ఒక రేటుకి ఇచ్చి తీసుకెళ్ళండి అన్నట్టుగా. అందుకని అంతగా డిమాండ్ కూడా రావట్లేదు. ఏదేమైనా ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. మనం ఎవరిని ఉద్దేశించి చెప్పలేదండి, మన నలుగురిని అడిగి మనకు తెలిసింది మీ రైతులని వారు తెలుసుకుంటారు అని కేవలం చెప్పడమే జరిగింది. ఓ పక్క ఇక్కడ నుండి గుంటూరు నుంచి బయట ఊర్లు వెళ్ళి సరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు అక్కడ పాపం పోయిన వారంలో పదిహేను వేలు అయ్యేసరికి పద్నాలుగున్నర కొనుక్కొచ్చారు ఆరుమూర్లు. ఇక్కడికి వచ్చారు పద్నాలుగు వేలకు కూడా అడగలే, నలభైకి ముప్పై ఎనిమిదికి అడిగారు. వాళ్ళకి మామూలుగా నూట నలభై ఐదుకి అక్కడ కొంటే ఇక్కడ నూట యాభై ఐదు అమ్మితే వాళ్ళకి గిట్టుబాటు అయ్యిద్ది.
ఈ మినిమం కింటాకి వెయ్యి రూపాయలు ఖర్చు అవుద్ది ఇక నుండి కొనుక్కొని తెచ్చి అమ్మే వాళ్ళకి. అట్లాంటిది వాళ్ళకి ఇంకా నాసుకే అమ్ముకున్నారు, నష్టానికి ఏం చేస్తారు, వ్యాపారం చేస్తున్నారు కాబట్టి మానుకోలేక నష్టమో కష్టమని ఆ నష్టానికి అమ్ముకున్నారు. అట్లాగనమాట. ఏ క్వాలిటీ కూడా ఆడ కొనాలంటే ఇక్కడికి అక్కడికి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు డిఫరెన్స్లో వాళ్ళు కొంటే గిట్టుబాటు అవుద్ది. అట్లా ఉంది. అలాగని రైతుని తప్పు పట్టట్లా, ఈ బేరగాన్ని తప్పు పట్టట్లా, ఉన్న పరిస్థితులు అట్లా ఉన్నాయి. రోజు రోజుకి మార్కెట్ పరిస్థితి ఎవరని చెప్పలేము. బయట ఒకలా జరుగుతుంది, గుంటూరు మిర్చి యార్డ్లో ఒకలా జరుగుతుంది. ఏదైనా కానీ ఇలా వేరే తప్పు పట్టలేదు, తప్పుడు క్షమించండి. మన ఛానల్కి వీలైనంత దీనికి సపోర్ట్ చేయండి. డౌట్స్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.